హలో అండి, welcome back to our channel Gouthami creations. Blouse cutting నేను ఎన్నిసార్లు చెప్పినా, మీరు ఎన్నిసార్లు ట్రై చేసి స్టిచ్ చేసినా మీకు వచ్చే మెయిన్ కామన్ ప్రాబ్లం ఏంటి అంటే బ్లౌజ్ యొక్క భుజాలు జారుతున్నాయి అని చెప్తారు. సో ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ యొక్క షోల్డర్స్ అనేవి జారకుండా టైట్గా మనం గుంజినా కూడా లాగకుండా పర్ఫెక్ట్గా ఉండాలి అంటే మనం ఏమేమి టిప్స్ పాటించాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అండ్ అదేవిధంగా కొత్త వాళ్ళకు కూడా ఈ వీడియో యూస్ఫుల్ అయ్యే విధంగా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్లాత్ ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక సైడ్ టైట్ ఉంటుంది కదా, దీన్ని మనం బొద్దు పార్ట్ అంటాం. ఈ రెండు బొద్దు పార్ట్లు మనకు ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. సో ఆటోమేటిక్గా క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేస్తుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత కిందికి పోగులు పోగులు ఉన్నాయి కదా, ఈ పోగులు పోగులు అనేవి పోకుండా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి కింద ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసేసుకోండి. బ్లౌజ్ యొక్క పొడుగు ఎక్కడ నుండి నోట్ చేసుకుంటాం? భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ వరకు. సో నన్ను బాడీ మెజర్మెంట్తో టేప్తో చూపించండి అక్కయ్య అని అడుగుతున్నారు, చూపిస్తాను చూడండి. నా బ్లౌజ్ యొక్క పొడుగు పద్నాలుగు ఇంచులు. ఈ పద్నాలుగు ఇంచులు ఎక్కడ నుండి తీసుకోవాలి అంటే ఈ పైన లైన్ దగ్గర నుండి తీసుకోండి. ఇదిగోండి, పద్నాలుగు ఇంచులకి ఒక లైన్ మార్క్ చేసేసుకున్నా. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ ఎక్కువ కలుపుకొని పద్నాలుగున్నర ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకున్నా. ఎందుకోసము? అదేవిధంగా ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ముందు భాగం కలిపి భుజం దగ్గర స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది మనం తీసుకున్న ఫస్ట్ కొలత బ్లౌజ్ యొక్క పొడుగు. అదే కొలత బ్లౌజ్తోనైతే భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా తీసుకోవాలి. నెక్స్ట్ మన నడుము కొలత. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ కింది హుక్స్ దగ్గర నుండి కింది హుక్స్ దగ్గర నుండి కింది కాజా వరకు అయితే తీసుకోవాలి. అది మన నడుము కొలత. ఇప్పుడు నేను కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది? ఇరవై ఎనిమిది ఇంచులు. అదేవిధంగా చెస్ట్ కొలత ఎంత ఉంది? చెస్ట్ అంటే అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే ముప్పై రెండు. కొలత బ్లౌజ్ అయితే కింద హుక్స్ కింది కాజా దగ్గర నుండి తీసుకోండి. లేదు బాడీ మెజర్మెంట్ తీసుకుంటామంటే ఇక్కడ చెస్ట్ యొక్క కింది భాగంలో చెస్ట్ యొక్క కింద one one and half inch ప్లేస్లో రౌండ్గా తీసుకోండి. రౌండ్ అయి తీసుకున్నప్పుడు ఎంత వచ్చింది అంటే ఇరవై ఎనిమిది ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది కదా, టేప్తోని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. మీరు ఏ సైజు వాళ్ళకైనా యూజ్ అయ్యే విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి నేను ఒక రెండు మూడు రోజుల నుండి ఈ కస్టమర్ అడుగుతున్నారు, సారీ మన సబ్స్క్రైబర్ అడుగుతున్నారు ఈ మెజర్మెంట్, అందుకే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు టేప్తోనే నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేస్తే ఎంత వచ్చింది? ఏడు ఇంచులు వచ్చింది. ఇదిగోండి ఏడు ఇంచులు మార్కింగ్ చేస్తున్నాం. మరి నాలుగు భాగాల కిందనే ఎందుకు ఫోల్డ్ చేయాలి అంటే ఇప్పుడు ఇది మనం కట్ చేసేది బ్లౌజ్ యొక్క వెనకాల భాగంది మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నాం. వెనకాలది రెండు భాగాలు, ముందు కూడా రెండు భాగాలు, మొత్తం నాలుగు కాబట్టి ఇరవై ఎనిమిది డివైడెడ్ బై నాలుగు వేస్తే మనకి ఏడు ఇంచులు వచ్చింది. ఇదిగోండి ఏడు ఇంచులు. మీకు ఎంత వచ్చినా సేమ్ ఇదే విధంగా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఈ వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా యాడ్ చేసుకోమన్నా అంటే ఏ సైజు వాళ్ళకైనా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న సెకండ్ పాయింట్ నడుము కొలత. నెక్స్ట్ మనం తీసుకోవాల్సింది చెస్ట్ కొలత కాదు, అప్పర్ చెస్ట్ కొలత, థర్డ్ పాయింట్. అది ఎక్కడ తీసుకోవాలి అంటే బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఇదిగోండి, ఇది చెస్ట్, చెస్ట్ యొక్క కింది భాగంలో నడుము, చెస్ట్ యొక్క పైన చెస్ట్ యొక్క పైన చంక దగ్గర చుట్టూరంగా బాడీ మెజర్మెంట్ తీసుకోవాలి. లేదు కొలత బ్లౌజ్తో తీసుకోవాలి అనుకుంటే ఈ ఫస్ట్ హుక్స్ కానీ ఫస్ట్ కాజా దగ్గర నుండి చంక యొక్క కింది భాగం వరకు తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను బాడీ మెజర్మెంట్తో తీసుకున్నప్పుడు ఎంత వచ్చింది, ముప్పై రెండు. సేమ్ ఇంతకు ముందులాగానే ముప్పై రెండు డివైడెడ్ బై నాలుగు చేయండి, అప్పుడు ఎంత వస్తుంది, ఎనిమిది. ఎనిమిది నాలుగు ముప్పై రెండు. మరి ఎనిమిది ఇంచులు అనేది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి. ఇదిగోండి, ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఇక్కడ తీసుకుంటున్నా, ఈడైనా తీసుకోండి, ఇక్కడ పైకైనా తీసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత, ముప్పై రెండు డివైడెడ్ బై నాలుగు వేస్తే ఎనిమిది వచ్చింది. ఇది వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత ఇక్కడ మార్క్ చేసినాం. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ అప్పర్ చెస్ట్ కొలతని ఈ నడుము కొలతని కలుపుకొని లైన్ మార్క్ చేయండి. ఇప్పుడు నాకు ఈ లైన్ అనేది స్ట్రైట్గా వచ్చింది. కానీ మీరు మార్క్ చేసినప్పుడు అందరికీ అలా రాదు. ఎందుకంటే ఇప్పుడు నేను కట్ చేసిన బ్లౌజ్ యొక్క నడుము కొలత చెస్ట్ కొలత సమానంగా ఉండడం వల్ల స్ట్రైట్గా వచ్చింది. మీకు కొందరికి నడుము తక్కువ ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉంటుంది, కొందరికి చెస్ట్ తక్కువ ఉండి నడుము ఎక్కువ ఉంటుంది. సో అలాంటప్పుడు ఈ లైన్ ఇటు క్రాస్ కానీ ఇటు క్రాస్ కానీ వస్తుంది. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. జస్ట్ మీకు ఎలా మార్కింగ్ వస్తే అలా క్రాస్ అయితే క్రాస్, స్ట్రైట్ అయితే స్ట్రైట్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత సైడ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ రెండు ఇంచులు కానీ ఎక్స్ట్రా అయితే తీసేసుకోవాలి. ఓకే అక్కయ్య, బ్లౌజ్ యొక్క షోల్డర్స్ జారకుండా ఉండడానికి టిప్స్ చెప్తాను, ఇదంతా చెప్తున్నారు ఏంటక్క అని అంటారు కదా. కానీ మనకి ప్రాబ్లం తెలవాలి అంటే అసలు ఎక్కడ ఇస్తుంది, ఎందుకు వస్తుందో తెలుస్తేనే కదా మనం ఆ ప్రాబ్లం అనేది సరి చేసుకునేది. అందుకోసమే నేను స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేదంటే స్కిప్ చేసుకుంటూ చూడండి. స్కిప్ చేసి చూసిన వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం అర్థమవుతుందని నేను అనుకుంటున్నా. ఓకే, ఇప్పుడు నెక్ అండ్ షోల్డర్ తీసుకోవాలి. మెయిన్గా షోల్డర్స్ జారకుండా ఉండాలి అంటే నెక్ షోల్డర్ మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు అక్కయ్య నా సైజ్ ముప్పై రెండు నేను ఎంత తీసుకోవాలి, నా సైజ్ నలభై నేను ఎంత తీసుకోవాలి, నాకు ఇరవై ఆరు ఎంత తీసుకోవాలి అని అడుగుతారు. సో నేను అందరికీ కలిపి చెప్తాను చూడండి. ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ అనేది ఇక్కడ తీసుకున్న అప్పర్ చెస్ట్ కొలతని బేస్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ మన బ్లౌజ్ యొక్క అప్పర్ చెస్ట్ కొలత ఎంత అనుకున్నాం, ముప్పై రెండు ఇంచులు ఉంది. సో మనం కట్ చేసే బ్లౌజ్ యొక్క అప్పర్ చెస్ట్ కొలత అంటే చంక యొక్క కింది భాగం యొక్క చుట్టు కొలత. మనం చేతులు లేపి చుట్టు కొలత కొలుచుకోవాలి. అక్కడ కొలుచుకున్నప్పుడు ఆ కొలత కనుక ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో వస్తే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు పాయింట్ ఐదు, నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మన అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది, ముప్పై రెండు, అంటే ఇందులోనే కదా ఉంది. ఇందులో ఉన్నప్పుడు నెక్ అండ్ షోల్డర్ ఎంత వేసుకోవాలి అంటే ఇదిగోండి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు, ఇందులోనే నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకోవాలి. సో ఇది అందరికీ సెట్ అవుతుందా అంటే వందలో తొంభై ఐదు మందికి ఇలా సెట్ అవుతుంది, మిగతా ఫైవ్ మెంబర్స్కి సెట్ కాకపోవచ్చు. ఎందుకంటే కొందరు షోల్డర్స్ అనేవి బ్రాడ్గా ఉంటాయి, కొందరికి రౌండ్గా ఉంటాయి, కొందరికేమో డౌన్ అయ్యినట్టు ఉంటాయి. అలాంటి వాళ్ళకి సెట్ కావు. అదేవిధంగా కొందరు ఏంటి నెక్ బ్రాడ్గా ఉండాలి, షోల్డర్ తక్కువ ఉండాలి అంటారు కదా, అలాంటి వాళ్ళు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్. సో అవన్నీ మీకు ఎక్స్పీరియన్స్ అవుతున్నట్టు కొద్దీ వస్తాయి. మీకు ఒకవేళ అలాంటి వీడియో కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, క్లియర్గా మీ డౌట్స్ ఏంటో చెప్తే నేను చేస్తాను. ఓకే కదా. ఇప్పుడు ఇది ఓకే అక్కే, నైంటీ ఫైవ్ మెంబర్స్కి సెట్ అవుతుంది అన్నారు కదా, ఇది ఓకే. కానీ మా అప్పర్ చెస్ట్ కొలత ముప్పై కంటే తక్కువ ఉంది, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అలా ఉంది మా అప్పర్ చెస్ట్ కొలత, మరి మేము ఎలా కట్ చేసుకోవాలి అని అడుగుతారు. సో ముప్పై కంటే తక్కువ ఉన్నప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు, ఇందులో నెక్ కోసం టూ ఇంచెస్ తీసుకోవాలి, ఐదు రెండు ఇంచులు తీసుకోవాలి. ఒకవేళ నలభై కంటే ఎక్కువ ఉంది అనుకోండి, నలభై కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు, ఇందులో నెక్ కోసం టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు, నెక్ కోసం వచ్చేసి two point five two point seven తీసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. ఓకే, ఇప్పుడు నెక్ అండ్ షోల్డర్ తీసుకున్నాం. ఇవి డౌన్ జారకుండా ఉండాలి అంటే టిప్స్ కూడా చెప్తాను. అంతకంటే ముందు ఇక్కడ చూడండి, ఫస్ట్ నెక్ యొక్క డీప్ నెక్ యొక్క డీప్ మనం బాడీ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఇలా స్ట్రైట్గా తీసుకుంటేనేమో స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి, క్రాస్లో కొలుచుకుంటే క్రాస్లో మార్కింగ్ చేసుకోవాలి. డిఫరెన్స్ ఏంటో చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా క్రాస్లో తీసుకున్నప్పుడు నేను పది ఇంచులు ఇక్కడికి మార్కింగ్ పెట్టేసిన. అదే ఒకసారి స్ట్రైట్గా పెట్టినప్పుడు చూడండి, ఒక పావించ్ అనేది డిఫరెంట్ వచ్చింది. సో నెక్ అనేది ఒక పాయింట్ రెండు పాయింట్లు చేంజ్ అయినా కస్టమర్స్ యాక్సెప్ట్ చెయ్యరు. సో ఖచ్చితంగా మనం బాడీ మెజర్మెంట్తోని స్ట్రైట్గా తీసుకున్నామా క్రాస్లో తీసుకున్నామా చూసుకోండి. ఇప్పుడు నాకు స్ట్రైట్గా పది ఇంచులు కావాలి. సో స్ట్రైట్గా పది ఇంచులకి మార్క్ చేసేసుకున్నా. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ పైన నెక్ కోసం ఎంత తీసుకున్నాం, two point two inches. Same అదే టూ పాయింట్ టూ ఇంచెస్ కింద కూడా తీసేసుకోండి. కింద కూడా తీసేసుకొని సేమ్ ఇక్కడ లైన్ అయితే డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి రెండు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, కార్నర్ దగ్గర నుండి ఇలా రెండు ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇక్కడ ఒక పావించ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ పావించ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇక్కడ షోల్డర్ పైన ఏం చేయకండి, జస్ట్ ఆ పాయింట్ దగ్గర నుండి ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో మాత్రమే మనం రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఓకే, ఇది వచ్చేసి రౌండ్ నెక్, ఇది ఎవరికైనా సెట్ అవుతుంది. ఓకే, కానీ కొందరు వచ్చేసి నాకు బ్రాడ్గా ఉండాలి, షోల్డర్స్ జారద్దు కానీ బ్రాడ్గా ఉండాలి అంటారు చూడండి. అలాంటి వాళ్ళకి సేమ్ ఇదే విధంగా పెట్టుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ పెట్టుకొని సేమ్ అదే ప్లేస్లో పెట్టేసుకోండి. అదే ప్లేస్లో పెట్టుకొని ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇది ఎవరికి, నాకు నెక్ బ్రాడ్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇంకొందరు వచ్చేసి అక్కే నేను సన్నం ఉండడం వల్ల నాకు బోన్స్ బయటికి కనబడుతున్నాయి అంటారు. సో అలాంటి వాళ్ళకి ఇందులోనే జస్ట్ ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకుంటే మీకు ఆ ప్రాబ్లం అయితే రాకుండా ఉంటుంది.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్లో మనం నెక్ అనేది మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఇది కస్టమర్స్ని బేస్ చేసుకొని మనం చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎక్స్పీరియన్స్ అయిన కొద్దీ మనకు తెలుస్తూ ఉంటుంది. అండ్ అదేవిధంగా చంక కొలత కూడా మార్క్ చేసుకుందాం. చూడండి ఏ విధంగా తీసుకోవాలి అని. ఇక్కడ ఎంత తీసుకున్నాం, ఐదున్నర ఇంచులు. సేమ్ అదే ఐదున్నర ఇంచులు నేను ఇంకొక ప్లేస్లో తీసుకుంటున్నా. ఈ నెక్ యొక్క పైన ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి, ఇక్కడే అని ఏం లేదు, ఎక్కడైనా తీసుకోవచ్చు. ఇది మాత్రం జస్ట్గా ఈ లైన్ కిందికి స్ట్రైట్గా డ్రా చేయడానికి మాత్రమే ఇలా తీసుకున్నాను అంతే, కానీ వేరే ఏం పని లేదు దాంతో. ఇప్పుడు మన చంక కొలత ఎంత ఉంది అంటే పదిహేను ఇంచులు. అదే బ్లౌజ్కి అయితే కొలుచుకోవాల్సింది ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి కొలుచుకోవాలి. ఒక సైడ్ కొలుచుకుంటే ఏడున్నర వచ్చింది అనుకోండి, పదిహేను అన్నట్టు. ఇక్కడ నుండి ఇక్కడ కొలుచుకున్నప్పుడు ఎనిమిది వచ్చింది అనుకోండి, పదహారు ఇంచులు అన్నట్టు. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ కస్టమర్కి పదిహేను ఇంచుల చంక కొలత ఉంది. ఓకే, ఇప్పుడు మనం ఏం చేస్తాం, అక్కయ్య మా ఇంటి పక్కన అక్కయ్య చెప్పింది ఏ సైజు వాళ్ళకైనా చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకోమన్నది అని చెప్తారు. సో ఇక్కడ నేను కూడా ఆరు ఇంచులు తీసుకుంటున్నా, కానీ కరెక్ట్ అని చెప్పట్లేదు. ఓకే, ఫస్ట్ ఆరు ఇంచులు తీసుకొని చెక్ చేసుకుందాం కరెక్టా కాదా అనేది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ కార్నర్లో ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ మీరు ఎంత పెడుతున్నారు అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నెక్ అనేది బాగా డీప్ ఉంది అనుకోండి, ఇక్కడ జస్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఇంచ్ తీసుకోవాలి. లేదు మీరు ఈ నెక్ తీసుకుంటున్నారు అంటే సైడ్కి ఒక పావించ్ ఎక్కువ తీసుకున్నారు, అప్పుడు ఇక్కడ వన్ పావించు తీసుకోండి. ఓకే, ఇక్కడ నెక్ డీప్ అనేది తగ్గిస్తున్నారు. నెక్ డీప్ అనేది తగ్గించినప్పుడు ఇక్కడ one one and half inch తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం కట్ చేసినప్పుడు ఇది వెడల్పు అయిపోతుంది. వెడల్పు అయినప్పుడు ఇక్కడ ముడత రాకుండా ఉండాలి అంటే తక్కువ ఉండాలి. ఓకే, సో ఇక్కడ తగ్గింది అనుకోండి, ఈ ప్లేస్ అనేది తక్కువ అవుతుంది, అప్పుడు ఇది ఎక్కువ ఉండాలి. ఇక్కడ ఇలా ఉంది, రెండించు లోపే రౌండ్ చేసుకుంటే వన్ అండ్ హాఫ్, వన్ పావు, వన్ ఇంచ్ అలా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మీరు మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ చేసిన తర్వాత పైన హాఫ్ ఇంచ్ ఎట్లాగో కుట్టు కోసం పోతుంది. మరి మన చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు వచ్చింది. ఒక సైడ్ ఎనిమిది ఇంచులు, మొత్తం కలిపితే ఎంత వస్తుంది, పదహారు ఇంచులు వస్తుంది. మొత్తం కలిపితే పదహారు ఇంచులు. కానీ మనకు కావాల్సింది ఎంత, పదిహేను. మరి ఏం చేయాలి, ఇలానే వదిలేసినాం అనుకోండి, మా ఇంటి పక్కన అక్కి ఆరు ఇంచులు తీసుకోమన్నారు కదా, తీసుకున్నా కట్ చేసుకున్నా అని అన్నారు అనుకోండి, ఇక్కడ వన్ ఇంచు లూజ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ చంక అనేది మొత్తం లూజ్ లూజ్ ఉంటుంది. సో చంక లూజ్ లూజ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా షోల్డర్స్ కూడా జారిపోతాయి. ఆ విధంగా కాకుండా ఉండాలి అంటే ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే ఇక్కడున్న చంక కొలతకు ఇక్కడున్న చెస్ట్ కొలత ఎగ్జాక్ట్గా మ్యాచ్ కావాలి. అలా ఉన్నప్పుడు ఈ లైన్ మనం పైకి కానీ కిందికి కానీ జరుపుకునే ఛాన్స్ ఉంది. ఓకే, జరుపుకుందాం. పైకి జరిపేసుకోండి. ఇదిగోండి పైకి జరుపుకొని మళ్ళీ మూల దగ్గర వన్ పావించి తీసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఏడున్నర ఇంచులు. ఏడున్నర ఇంచులని ఫోల్డ్ చేస్తే ఎంత? పదిహేను ఇంచులు. సో మనం మన చంక డౌన్ ఎంత తీసుకుంటే సెట్ అయింది? చంక డౌన్ అనేది ఐదున్నర ఇంచులు తీసుకుంటే సెట్ అయింది. ఇలా కూడా అంటారు మీరు, అక్కియ ఇక్కడ పైనుండి తీసుకుంటే ఆరు ఇంచులకు సెట్ అయినట్టే కదా అని. సో అలా మీరు నన్ను అనడానికి ఏదో ఒకటి ఉంటుంది, కానీ నేను చెప్పేది ఏంటి అంటే చంక డౌన్ అనేది ఏ సైజు వాళ్ళకైనా ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో సెట్ అవుతుంది. ఇక్కడ ఖచ్చితంగా ఐదున్నరనే అని కూడా నేను చెప్పట్లేదు, ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో సెట్ అవుతుంది. అది మనం ఎలా చెక్ చేసుకోవాలి? మన చంక కొలత ఇక్కడ ఫస్టే మార్కింగ్ చేసుకున్న చెస్ట్ కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి. సో ఈ విధంగా మ్యాచ్ అయినప్పుడు మనకి చంక యొక్క కింది భాగంలో లూజు టైట్ అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చంక కొలత కూడా పర్ఫెక్ట్గా మనకు కావాల్సినంత వచ్చినప్పుడు ఇక్కడ లూజు టైట్ అవుతుందా? కాదు. సో ఇక్కడ లూజు టైట్ అనేది రాకపోతే చంక భాగంలో ముడతలు రావు. సో ఇక్కడ ముడతలు రాకపోతే ఆటోమేటిక్గా షోల్డర్స్ కూడా జారవు. అండ్ చంక యొక్క కింది భాగంలో లూజు టైట్ ఉన్నా కూడా భుజాలు అనేవి జారుతాయి. సో ఇక్కడ ఒక ప్రాబ్లం అనేది సాల్వ్ అయింది, ఇక్కడ ఒక ప్రాబ్లం కూడా సాల్వ్ అయింది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇంత డీప్ నెక్ ఉన్నప్పుడు ఖచ్చితంగా జారే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జారకుండా ఇక్కడ నుండి క్రాస్లా కట్ చేసేసుకోండి. సో ఇక్కడ లూజ్ ఉండకుండా చూసుకోవాలి, ఇక్కడ లూజ్ ఉండకుండా చూసుకోవాలి, ఇక్కడ క్రాస్లా కట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనం వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, సో ఈ డాట్ అనేది ఇక్కడ స్టిచ్ చేసేసుకోండి. దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి? దీని యొక్క పొడుగు మూడు నుండి నాలుగు ఇంచులు. పొడుగు అంతా మ్యాండేటరీ అయితే ఏం కాదు, కానీ సైడ్కి మాత్రం ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఖచ్చితంగా ఉండాలి. హాఫ్ ఇంచ్ కంటే తక్కువ ఉండొద్దు, హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ ఉండొద్దు. సో ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలి ఈ డాట్ యొక్క వెడల్పు, ఇటొక హాఫ్ ఇటొక హాఫ్. అప్పుడు మాత్రమే ఈ భుజం అనేది ముందు వైపుకి జారకుండా భుజం పైన టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ భుజం పైన టైట్గా పట్టేసినట్టుగా ముందుకు జారకుండా ఉంటుంది అంటే ఆటోమేటిక్గా సైడ్కి కూడా జారకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఈ పాయింట్ కూడా మనం గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే నార్మల్గా అబ్జర్వ్ చేస్తే మనం బ్లౌజ్ తీసుకొని ట్రయల్ చేసి చూసినప్పుడు బాగానే ఉంటుంది. తర్వాత ఒక పది నిమిషాలు అదే బ్లౌజ్ పైన వర్క్ చేసినాం అనుకోండి, ఆటోమేటిక్గా షోల్డర్ అనేది సైడ్కి జరిగినట్టు ఉంటాయి. సో ఆ విధంగా కూడా ఉండ ఎందుకు ఉంటుంది అని అంటే ఈ ప్లేస్లో ఇక్కడ సన్న సన్న ఇవంతా సెట్ చేసుకున్నాం, ఇక్కడ లూజ్ లేదు, ఈడ లూజ్ లేదు, ఈడ క్రాస్ పెట్టినాం, ఈడ కూడా టైట్గా పెట్టినాం, భుజం టైట్గానే ఉంది. కానీ మనం వర్క్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ సన్న సన్న ముడతలు వస్తాయి, చేతి యొక్క కింది భాగంలో సన్న సన్న ముడతలు వస్తాయి. సో ఇక్కడ సన్న సన్న ముడతలు వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇలా కొంచెం ఇట్లా ఇట్లా అయిపోయి ఇది ఇటు జరిగిపోతుంది. సో ఈ ప్రాబ్లం కూడా రాకుండా ఉండాలి అంటే ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇలా క్రాస్లో తీసేసుకోండి. సో ఇలా క్రాస్ తీసుకోవడం వల్ల ఈ ప్లేస్ అనేది రాకుండా ఉంటాయి. అప్పుడు ఆటోమేటిక్గా భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఈ ఫైవ్ పాయింట్స్ కనుక మనం ఖచ్చితంగా పాటించినాం అనుకోండి, బ్లౌజ్ యొక్క భుజం అనేది జారకుండా టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది. అండ్ అదేవిధంగా సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు కూడా కింద నడుము యొక్క కింది భాగంలో చేతుల దగ్గర కూడా మనం లూజ్ అనేది లేకుండా చూసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. చాలా లేట్ అయిపోయింది వీడియో ఇప్పటికే. అండ్ నెక్స్ట్ వీడియోలో చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే చేతులు ఎలా కట్ చేసుకోవాలి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మీకు ఎవరికైనా ఇందులో ఇంకేమైనా డౌట్ ఉన్నా, లేదు అనుకుంటే హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్లో ఏమైనా డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో చెప్పినప్పుడు మీ డౌట్స్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీడియో అయితే చేస్తాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.